రోటరీ క్లబ్ ఆఫ్ చీమకుర్తి సామాజిక సేవలో ఎప్పుడూ ముందుంటుందని, రోటరీ క్లబ్ ఆఫ్ చీమకుర్తిని సేవా కార్యక్రమాల్లో మరింత ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తామని నూతన అధ్యక్షుడు తొగటి శ్రీను, నూతన కార్యదర్శి పారెళ్ల శ్రీనివాస్ తెలిపారు. రోటరీ క్లబ్ ఆఫ్ చీమకుర్తి పదమూడవ కార్యవర్గ ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఆదివారం మధ్యాహ్నం చాప్టర్ ప్రెసిడెంట్ సిహెచ్ రఘుకిరణ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇన్స్టలేషన్ ఆఫీసర్ అన్నే రత్న ప్రభాకర్, ఇండక్షన్ ఆఫీసర్ రావి అంకమ్మ చౌదరి హాజరయ్యారు. నూతనంగా అధ్యక్షునిగా తొగటి శ్రీను, నూతన సెక్రటరీగా పారెళ్ల శ్రీనివాస్, నూతన కోశాధికారిగా డి శంకర్రావుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. రోటరీ క్లబ్ అన్ని క్లబ్బులలో రోటరీ క్లబ్ ఆఫ్ చీమకుర్తి కలికితురాయి వంటిదని కొనియాడారు. వారు చేస్తున్న సేవా కార్యక్రమాలు పలువురికి ఆదర్శమని అన్నారు. నూతనంగా ఏర్పడిన కమిటీ ఆ ఆశయాలను ముందుకు తీసుకువెళ్తామన్నారు. పేద విద్యార్థులను సైకిళ్లను, దివ్యాంగులకు ట్రై సైకిళ్లను మొదటి సేవా కార్యక్రమం కింద పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో T D P cluster incharge Edlapalli Ramabrahmam, Maddipadu market yard chairman Mannam Prasad, Ravipati Rambabu, పూర్వ అధ్యక్షులు Kadava Ramakrishna, secretary K V Sudhakar Rao, Rotary Club సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్నాము. ఆ కార్యక్రమం కూడా జరిగిందండి. ఇవి మన లాస్ట్ టైం రెండు వేల ఇరవై నాలుగు రామ దాని ఏమంటారు కృష్ణార్జున లాగా మీరిద్దరూ రోటరీ అంటే చీమకుర్తి అనేటట్టుగా చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా చిరకాల అంటే.
నూతన బాధ్యతలు స్వీకరించబోతున్నటువంటి అధ్యక్ష కార్యదర్శుల్ని మరి ప్రమాణ స్వీకారం చేయించడానికి.
గారు రోటరీ సంవత్సరాలకి నూతన అధ్యక్షులుగా తొగటి శ్రీనివాస్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు. అయితే ఇవాళ ప్రమాణ స్వీకారం చేసినప్పటికి కూడా వారి అధికార బాధ్యతలన్నీ జూలై ఒకటో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం నుంచి ఆటో రోటరీ క్లబ్ ఆఫ్ చీమకుర్తికి
నేను రోటరీ క్లబ్ ఆఫ్ చీమకుర్తికి అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరించుతూ ఈ క్లబ్ యొక్క అభ్యున్నతిని అలానే సభ్యులందరి సహకా సహకారాలతో
అధ్యక్షునిగా పదవీ బాధ్యతలు స్వీకరిస్తూ ఈ క్లబ్ యొక్క అభ్యున్నతిని అలానే సభ్యులందరి సహకారంతో రోటరీ జిల్లా ముప్పై ఒకటి యాభై
రోటరీ జిల్లా ముప్పై ఒకటి యాభై గవర్నర్ రాంప్రసాద్ గారి ఆదేశాల మేరకు కార్యక్రమాలు నిర్వహిస్తానని rotary club of Chimakurthi
గవర్నర్ రాంప్రసాద్ గారి ఆదేశాల మేరకు కార్యక్రమాలు నిర్వహిస్తానని rotary club of Chimakurthi constitution బైలాస్కి నిబద్ధుడై ఉండి పనులన్నీ సక్రమంగా నిర్వహిస్తూ rotary club of Chimakurthi ఖ్యాతిని ఈ ఈ సమాజంలో మరింత పెంచుతానని చెప్పి పెంచుతానని చెప్పి చెప్పి ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
constitution బైలాస్కి నిబద్ధునై ఉండి పనులన్నీను సక్రమంగా నిర్వహిస్తూ rotary club of Chimakurthi ఖ్యాతిని ఈ సమాజంలో మరింత పెంచుతానని చెబుతూ ప్రమాణ స్వీకారం చేస్తున్నాను.
Thank you.
Thank you.
సో అధికారికంగా మీరు ఇవాళ నుంచి బాధ్యత, అధ్యక్ష బాధ్యత ఉంది. ఈ సంవత్సరం అంతా మీరు ఎక్కువ టైంని రోటరీ కేటాయించి, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశం కాదు. సహజంగా రోటరీలో అధ్యక్ష పదవి కానీ గవర్నర్ పదవి కానీ ఇవన్నీ కూడా జీవితంలో ఒకసారే ఇది ఉంటుంది. కాబట్టి ఆ ఫ్లేవర్ని ఎంజాయ్ చేస్తూ పట్టణ ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న గ్రామాలకి సాధ్యమైనంత మంచిని పంచేటువంటి విధంగా మీరు ఉండాలని చెప్పి కోరుకుంటూ మీకు ఆశీర్వాదం. Thank you. Club of Chimakurthi ఇది రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరంలో గవర్నర్ టివిఆర్ మూర్తి గారి సంతకాలతో ఈ సర్టిఫికెట్ అనేది మన వ్యాపారంలో ఎలా అయితే
శ్రీనివాసరావు అని నేను రోటరీ క్లబ్ ఆఫ్ చీమకుర్తికి కార్యదర్శిగా పదవి బాధ్యతలు స్వీకరిస్తూ క్లబ్లో ఉన్న సభ్యులందరినీ సమన్వయపరుస్తూ అధ్యక్షుడు తొగటి శ్రీను కలిసి
కార్యదర్శిగా పదవి బాధ్యతలు స్వీకరిస్తూ క్లబ్లో ఉన్న సభ్యులందరినీ సమన్వయపరుస్తూ అధ్యక్షుడు శ్రీనివాస్ కలిసి రోటరీ జిల్లా గవర్నర్ రాంప్రసాద్ గారి ఆదేశాల మేరకు
రోటరీ జిల్లా గవర్నర్ రాంప్రసాద్ గారి ఆదేశాల మేరకు రోటరీ క్లబ్ను క్రమశిక్షణతో నిర్వహిస్తానని, నడుపుతానని, అంతేకాకుండా rotary club of Chimakurthi constitution మరియు బైలాస్ని తూచా తప్పకుండా అమలుపరుస్తూ చీమకుర్తి రోటరీ క్లబ్ యొక్క ఖ్యాతిని, విస్తృతిని, మంచితనాన్ని చుట్టూ ఉండే సమాజంతో పంచుకుంటామని ఇందు మూలముగా ప్రమాణం చేయుచున్నాను.
రోటరీ క్లబ్ను క్రమశిక్షణతో నిర్వహిస్తానని, నడుపుతానని, అంతేకాకుండా rotary club of Chimakurthi constitution మరియు బైలాస్ని తూచా తప్పకుండా అమలుపరుస్తూ చీమకుర్తి రోటరీ క్లబ్ యొక్క ఖ్యాతిని, విస్తృతిని, మంచితనాన్ని ఉండే సమాజంతో పంచుకుంటానని ఇందు మూలంగా ప్రమాణం చేయడం.
Thank you.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి దుడ్డు శంకర్రావు గారు so most experience treasurer for the club అనమాట. ఓ అంటే జనరల్గా ఏంటంటే వృత్తి ప్రవృత్తి ఇక్కడ రెండు ఒకటే. ఆయన ఏంటంటే ఆయన వృత్తి ఏంటంటే లెక్కలు చూడడం, సక్రమమైనటువంటి.
సార్ ఇది చూడండి సార్.
ఓకే చెప్పాగా.
చూద్దాం ఒకసారి ఇది చూడు.
ఓకే.
ఈరోజు ఈ రోటరీ క్లబ్ ఆఫ్ చీమకుర్తిలో నూతనంగా దండు అనిల్ కుమార్ షరీఫ్ గారు వారిద్దరిని కూడా గౌరవనీయులు రావి అంకమ్మ చౌదరి గారు అసిస్టెంట్ గవర్నర్ వారి చేత ప్రమాణ.
వారు వచ్చిన తర్వాత మన ఇండక్షన్ ఆఫీసర్ గారు వారి చేత ప్రమాణ ఇయర్స్ ముందే క్యాన్సర్ని మరి
కొంచెం ఏజ్ కానీ మిగతా వాళ్ళంతా కూడా యూత్. అందువలన యువకులు అనే వాళ్ళు కూడా దీనికి కొత్త రక్తం కావాలి కాబట్టి వీళ్ళంతా కూడా.
కిరణ్ గారికి మరియు ఇన్స్టాలేషన్ అధికారి అన్నే రత్న ప్రభాకర్ గారికి, మళ్ళా ఇండక్షన్ అధికారి రావి అంకమ్మ చౌదరి గారికి మరియు పెద్దలకు, వేదిక ముందున్న మిత్రులకు, బంధువులకు, శ్రేయాభిష శ్రేయాభిలాషులకు, ఆత్మీయులకు అందరికీ నమస్కరించుతున్నాను. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి రోటరీ క్లబ్ ఆఫ్ చీమకుర్తి అధ్యక్షులుగా బాధ్యత తీసుకునే అవకాశం కల్పించిన మా వ్యవస్థాపక అధ్యక్షులు చెరుకూరి రఘుకిరణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచున్నాను తెలియజేస్తున్నాను. రోటరీ రోటరీ ఇంటర్ ఇంటర్నేషనల్ వారు నిర్వర్తించిన లక్ష్యాలను వ్యవస్థాపకుల సూచన మేరకు మా టీము ఆలోచన వరకు ఆలోచనల వరకు మేరకు సాధిస్తామని, అందుకు మీ అందరి సహకారం, ఆశీర్వాదం సంపూర్ణంగా అందించాలని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you అండి.
వచ్చిన పెద్దలందరికీ నా నమస్కారం. ఈ ఇన్స్టాల్ ఆఫీసర్గా వచ్చిన అన్నే రత్న బాబా గారి గారికి, మరి మన అసిస్టెంట్ గవర్నర్ రావి అంకమ్మ చౌదరి గారికి, మన rotary club of Chimakurthi rotary club of Chimakurthi వ్యవస్థాపక అధ్యక్షులు చెరుకూరి రఘుకిరణ్ గారికి, మరియు వచ్చిన రోటరీ క్లబ్ మిత్రులందరికీ, మరియు నా బంధువులందరికీ, నా స్నేహితులందరికీ నా నమస్కారాలు. నాకు ఎప్పుడూ చూస్తూ ఉండేవాడిని, రోటరీ క్లబ్ అది చేస్తుంది, ఇది చేస్తుంది, మనం చేసిన అన్ని చూస్తూ ఉంటాను. కానీ ఆ రోటరీ క్లబ్ ఎవరో ఏందనేది నాకు రవికిరణ్ గారు ఒక్కరే తెలుసు చిన్నప్పటి నుంచి, మిగతా వాళ్ళందరూ ఎవరో తెలియదు. ఈ అవకాశం నాకు ఇచ్చిన చెరుకూరి రవికిరణ్ గారికి, మన అధ్యక్షులు తొగటి శ్రీను గారికి నా అభినందనలు, నా నమస్కారం. Thank you.
Sir మూర్తి గారు, వెంకట్రావు గారు, రామకృష్ణ గారు రండి సార్, రండి సార్. తిరువెంగళం సత్యం గారు, తిరుపతి రెడ్డి గారు కూడా వేదిక మీదకి వస్తే సంతోషిస్తాం సార్. రండి రండి. తర్వాతనా దంపతులతోటి వారికి సత్కారం జరుగుతుంది.
అన్నయ్య ఒకసారి ఇటు చూడండి, ఇటు చూడండి.
సార్ వేదిక మీదకి రండి సార్. ప్రసాద్ గారు తీసుకొచ్చి మరి సర్వీస్ చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు.
అమ్మా ముందుకు ఉండండి, ముందుకు రండి.
అది వారి
ఓకే అన్నయ్య.
అండి, ఇబ్బంది ఏం లేదు.
అమ్మా అట్లే అట్లే ఉండు అన్నయ్య, ఇటు చూడండి
మరి ఈ రోటరీ సంవత్సరం సజావుగా ప్రశాంతంగా అనేక సంక్షేమ సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి
అమ్మా, ఇటు చూడండి ఒకసారి అన్నయ్య. అన్నయ్య సార్ ఇటు చూడండి సార్. సార్ సార్ ఒకసారి
ఓకే, thank
చిన్న దగ్గరికి నిలబండి అన్నయ్య. అన్నయ్య ఓకే మేడం. ఓకే నిల్చోండి అమ్మ, దగ్గర రండి, దగ్గర రా, దగ్గర అట్లే ఉండండి. ఓ ఇటు చూడండి అమ్మా, దగ్గరికి ముందుకు రండి అన్నయ్య, ఇటు చూడండి మేడం ఒకసారి. అమ్మా ఇటు చూడండి అమ్మా,
అంజలి అంజలి పోయి లోపలికి వచ్చాడు.
చిన్న కొంచెం
Today
సరే
అబ్బా అబ్బా అబ్బా.
అన్నయ్య. అవునండి అమ్మా.
హలో హలో కోరుతున్నాం. హలో.
అన్నయ్య అన్నయ్య ఒకసారి ఇటు చూడండి. ఏయ్ అన్నయ్య అట్లే ఉండండి.